అందరికీ నమస్తే. అమృతాహార కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అమృతాహారానికి పెద్దపీట వేస్తుంది. అసలు ఎందుకు అమృతాహారం తీసుకోవాలి, అమృతాహారం తీసుకోవడం వలన ఎలాంటి లాభాలు ఉంటాయి, ఆధ్యాత్మిక ఎదుగుదల ఎలా ఉంటుంది, జీవహింస ఎందుకు చేయకూడదు మొదలైన విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు నాగరాజు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం మేడం.
సార్, మీరు శాకాహారిగా ఎప్పుడు మారారు?
మేడం నేను రెండు నైన్టీన్ నైంటీ నైన్ డిసెంబర్ రెండో తారీఖు నాడు మారాను మేడం. నేను ఎందుకు మారానంటే, నేను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి క్యాసెట్లు వినడం జరిగిందనమాట.
ఓకే. అంటే మీరు అంతకుముందు తినేవాళ్ళు.
అంటే మాంసం తినేవాడిని మేడం.
ఓకే.
కనీసం నేను ఆమ్లెట్ అన్న లేనిది భోజనం చేయకుండా మేడం, అంత అంత ఎక్కువ తినేవాడిని అనమాట.
ఓకే.
అంటే తాగుడు గిట్ల పెద్ద అలవాటు లేదు, కానీ మాంసాహారం ఎక్కువ తినేవాడిని. ఆ తర్వాత నాకు దానిలో బ్రహ్మంగారి చరిత్రలో కాలజ్ఞానంలో ఏం చెప్పాడు మేడం అంటే, ఈ ఏమి తెలియని మూగజీవులను రాళ్ళకి ఎందుకు బలిగిస్తారు అనేది మన నందమూరి తారక రామారావు గారి ఫిలింలో కూడా ఉంది, కాలజ్ఞానంలో కూడా ఉంది మేడం. అంటే నాకు కాలజ్ఞానం విన్నప్పుడు అనిపించింది, అంటే మనము ఒక జంతు బలి చేయడం మంచిది కాదేమో కదా, మరి ఒక ప్రాణిని తీస్తున్నాం.
ఓకే.
నాకు ఎవరు బంద్ చేయమనిలే మేడం యాక్చువల్గా. ఖాళీ విని నేనే ముందు ఒక రెండు నెలలు ట్రై చేశాను.
అంటే అందులో ఉంటుందా ఒక రాయి ముందు ఒక జీవిని ఎందుకు బలిస్తున్నారు అని ఉంటుంది?
ఆ జీవులను అంటే ఏమి చేయలేని మూగజీవులు కదా మేడం, దానిలో మనం తీసుకుపోయి మన స్వార్థం గురించి దానిలో కోసి తినడము హింసించడం అవుతుంది కదా మేడం.
అవును.
అది నేను ఆలోచించినాను అనమాట. అంటే ఇది చేస్తున్నది మనం తప్పు చేస్తున్నాం కదా. ఇంకా నేను ఎవరిని అడగలే, యాక్చువల్గా మా గురుగారిని కూడా అడగలే నేను.
ఓకే.
ఒక రెండు నెలల ముందు నేను ఇది బంద్ చేయగలుగుతానా లేదా ముందు ప్రయత్నం చేద్దాం అనుకున్నా. అంటే నేను అంతకుముందు ధూమపానం అంటే బీడీ సిగరెట్లు కూడా తాగేవాడిని మేడం. నేనేమనుకున్నానంటే ముందు ఇవి బంద్ చేద్దాం అనుకున్నా ఫస్ట్లో, బీడీ సిగరెట్ బంద్ చేద్దాం అనుకుని వెళ్ళాను, డ్యూటీకి వెళ్ళాను.
ఓకే.
నేను ఇక్కడ డ్రైవర్ చేస్తుంటే మేడం, ఇక్కడ రాజేంద్ర నగర్లో మెహదీపట్నం చేరొస్తలో, అంటే టిప్పర్ డ్రైవర్, కంకర టిప్పర్.
ఓకే.
అంటే చూశాను. ఆ రోజు ఏమనిపించింది నాకంటే, మళ్ళీ హోటల్ దగ్గర వెళ్ళి భోంచేసేటప్పుడు మా చపాతీ చికెన్ తీసుకుందాం అనుకున్నా. చెప్పిన హోటల్లో వెళ్ళి మళ్ళీ ఏమనిపించింది, నేను ఇవన్నీ ఇదే ఈరోజే బంద్ చేసిన కదా బీడీ సిగరెట్స్, ఇంకా ఇది కూడా ఈరోజే బంద్ చేద్దాం, మళ్ళీ దినం ఒకటంటే మనకు అసంభవం అవుతుంది అనుకొని మళ్ళీ పప్పు రొట్టి అది పరాటా తీసుకొని తిన్నాను మేడం.
హ్మ్. ఓకే.
తీసుకొని బంద్ చేసాను. ఇంకా ఆ రోజు నుండి కథం అనుకున్నా. ఇంకా నేను రూమ్ అంత పోయేవాడిని మేడం, అది కూడా ఆ రోజు మళ్ళీ వెళ్ళి కటింగ్ చేపించుకున్నా ఆ నైటే.
ఓకే. అంటే మీరు ఎన్ని సంవత్సరాలైంది సార్ ఈ అమృతాహారంలోకొచ్చి?
ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది మేడం.
ఓకే. ఇరవై ఐదు సంవత్సరాలైంది మీరు మానేసి. అంతకుముందు మీరు అది లే నాన్ వెజ్ అనేది లేకుండా ఉండేవాడిని కాదు, ప్రతిరోజు తినేవాళ్ళమని చెప్పారు.
అవును మేడం.
అప్పుడు మీ ఆలోచన విధానము, మీ వ్యక్తిత్వము, మీ కుటుంబ సభ్యులతో ఉండే విధానం ఎలా ఉండేది? ఇప్పుడు మీరు శాకాహారిగా వచ్చిన తర్వాత మీ ఆలోచన విధానం ఎలా ఉంది?
మాంసాహారం తినేటప్పుడు మేడం కొంచెం మనిషికి మన శరీర తత్వం కూడా కొంచెం మదంగా ఉండేది మేడం.
హ్మ్.
అంటే మాట తీరు కూడా కొంచెం అహంకారంగా, శరీర తత్వంలో కూడా అంటే కొంచెం మార్పు ఉంటుంది మేడం దానికి దీనికి.
హ్మ్.
శాకాహారం వచ్చినాక శరీరం తేలిక పడుతుంది, దీనికి దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం.
హ్మ్.
అంటే అది బంద్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది, బంద్ చేయని వాళ్ళకైతే తెలియదు.
ఓకే.
అరే దీనికి దానికి ఏం తేడా ఉంటుంది అనుకోవచ్చులేమో కానీ బంద్ చేస్తే కంపల్సరీ వాళ్ళకి డిఫరెంట్ అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
శాకాహారిగా మారినాక మేడం నేను ఇంకా అలాగే బ్రహ్మంగారి పూజలు చేస్తే ఉండేవన్నమాట.
హ్మ్.
ఇంకా మా ఊర్లో ఒక రోజు ఏమనిపించిందంటే వేరే వాళ్ళ దగ్గర గురువుల దగ్గర అటు ఇటు జర ఎక్కువ తిరుగుతుండే నేను, ఇంకా బాగా ఇంకా తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనేది ఉండే నాకు ఆలోచన.
హ్మ్.
ఇంకా ఆ తర్వాత ఏమనిపించింది, ఒక గుడి దగ్గర వెళ్ళాను మేడం నేను.
హ్మ్.
బ్రహ్మంగారి టెంపుల్ దగ్గర వెళ్తే అక్కడ ఒక నేను వెళ్తే నాతో పాటు మా భార్య కూడా వచ్చింది. అప్పుడు నాకు ఒక కూతురు పుట్టింది అనమాట.
ఓకే. హ్మ్.
అంటే నీవు ఉండు మా అమ్మ నాన్న దగ్గర, నేను తర్వాత వస్తుంటా అప్పుడప్పుడు, కానీ నీవు ఉండు ఇక్కడ, నేను ఆ గురుగారి దగ్గర బ్రహ్మంగారికి సేవ చేసుకుంటూ ఉంటా అంటే నీవు ఉన్న దగ్గర నేను ఉంటానని ఆమె కూడా వచ్చేసింది అక్కడ.
ఓకే.
అమ్మాయి నేను ముగ్గురం కలిసి అక్కడ ఉన్నాం. ఒక ట్వంటీ డేస్ అయినాక మా అమ్మ నాన్న వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ అందరు మా బావ మా చెల్లెలు వాళ్ళు అందరు వచ్చి నువ్వు ఇట్లా అయితే ఇట్లా అని ఒక అతను మా ఇంటి పక్కనే ఉంటారు లక్ష్మయ్య గారు అని, అతను ఉండి ఈడెందుకుంటావు నువ్వు, మన ఊర్లో గుడి కట్టవు అన్నాడు అనమాట.
ఓకే. సో, అంటే మీరు శాకాహారి అయిన తర్వాత ఒక చక్కటి మార్గంలోకొచ్చారనమాట.
అంటే నాకు
అంటే గుడి కట్టాలి, పది మందికి సేవ చేయాలి అని ఒక సేవా దృక్పథం అలాంటి ఆలోచనలు కూడా మీకొచ్చేవన్నమాట.
అవును మేడం వచ్చినాయి మేడం.
సార్ మరి మీరు పుట్టింది, పెరిగింది అంతా పల్లెటూరు వాతావరణమే అనుకుంటా కదా! సో, మరి ముఖ్యంగా ఈ బలులనేవి ఇస్తూ ఉంటారు గ్రామ దేవతల ముందైనా.
అవును మేడం.
సో, దాని గురించి మీరేం చెప్తారు?
అవి గ్రామ దేవతల ముందు బలి ఇవ్వకూడదు మేడం.
హ్మ్.
ఏ దేవత బలి అడగలే.
ఓకే.
ఇప్పుడు మనం ఏంది మేడం అంటే ఒక మన సంతానం ఉందనుకోండి, మన సంతానాన్ని బలి అంటే ఎవడైనా ఇస్తారా మేడం?
హ్మ్.
అది ఇయ్యలేరు.
అవును. కరెక్ట్. ఎవరు ఇవ్వరు.
కానీ ఏమి తెలియని అంటే దాళ్ళకు మాటలు రావని దాళ్ళని తీసుకెళ్ళి వీళ్ళ స్వార్థాల గురించి మరి అంటే అది ఆచారం ఎట్లా మొదలైందో తెలియదు కానీ ఒకరిని చూసి ఒకరు ఈ బలి ఇవ్వడము, అమ్మవారికి బలి ఇవ్వాలి, ఇక్కడ స్వామికి బలి ఇవ్వాలి, ఇవన్నీ చేస్తూ ఈ అంటే ఈ బలి ఇవ్వడము కరెక్ట్ కాదంట మేడం. నేను భగవంతుడు ఇప్పుడు ఒక ప్రాణం తీయమనేటప్పుడు భగవంతుడు కాడంట నేనైతే.
ఓకే. హ్మ్.
దేవుడైతే ఒక ప్రాణం తీయమన్నాడు కదా మేడం. మనం ఏది సృష్టించలేనప్పుడు మనం దేని ప్రాణం తీయడం మనకు అర్హత లేదు అనేది నా ఉద్దేశం మేడం.
సో సార్, మరి మీకు కుటుంబంలో మీరు అమృతాహారంలోకి వచ్చిన తర్వాత విమర్శలు ఏమైనా ఎదుర్కొన్నారా?
ఎదుర్కొన్నాం మేడం.
హ్మ్.
అంటే మేము ఎక్కడ చుట్టాల పడితే వెళ్ళినా అంటే నేను ఇంకోటి ఏంది మేడం, టీ కూడా బంద్ చేశాను అప్పుడే.
హ్మ్. ఓకే.
నువ్వు టీ తాగరు, థమ్స్అప్ కూల్ డ్రింక్ తాగరు, మాంసం తినరు, ఏం తినరు, ఏంటి మరి మీరు బంధువుల దగ్గర వెళ్తే ఇది ఉండేది అనమాట.
హ్మ్. హ్మ్.
కానీ బంధువుల దగ్గర వెళ్తే మేడం మాకు అప్పుడు అంటుండ్రు, కానీ తర్వాత తర్వాత మేము వెళ్తే ప్లేట్లో కూడా భోజనం పెట్టేవాళ్ళు గారు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో ఒకవేళ మాంసం ఇట్లా వండుకున్నా మాకు పెట్టేవాళ్ళు గారు అనమాట.
హ్మ్.
ఒక ప్లే అంటే ఏది మనకు ఆకు అంటే ఇస్తరాకు ఉంటుంది మేడం, ఆ ఇస్తరాకు వేయడం కానీ లేకపోతే ఇప్పుడు ప్లేట్లు వచ్చినాయి కదా మేడం, అటువంటి దాంట్లో భోజనం పెట్టేవాళ్ళు. అంటే సామాన్యంగా ఎక్కువ నేను ఎక్కువ బంధువుల దగ్గర వెళ్ళి భోజనం చేసేవాడిని కాను.
ఓకే.
మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో అంటే మా ఫ్రెండ్స్ నాకు తెలిసిన వాళ్ళు అంటే మనకు కరెక్ట్ వీళ్ళు అన్న వాళ్ళ ఇంట్లో మాత్రమే భోజనం చేసేవాడిని అనమాట.
హ్మ్.
ఇంకా విమర్శలు అయితే ఉండేది, ఆ బంద్ చేయడం వల్ల ఏమొస్తుంది అట్లా అనేది చాలామంది.
హ్మ్.
చాలామందిని బంద్ చేయించిన నేను దాదాపుగా ఒక ఫిఫ్టీ మెంబర్స్ని బంద్ చేయించిన మాంసాహారం బయట వాళ్ళని కూడా.
ఓకే. హ్మ్.
ఇంకా నేను చెప్పడం వలన
సో ఏం చెప్పేవాళ్ళు మీరు? ఎందుకు తీసుకోకూడదు అంటే ఏం చెప్పేవాళ్ళు?
అంటే మాంసాహారం ఒక జీవిని మనం హింసిస్తున్నాం కదా, ఇప్పుడు ఒక దాన్ని గొంతు కోస్తున్నాం అంటే మనకు ఒక పాపమే కదా అది.
హ్మ్. హ్మ్.
దాన్ని కొయ్యడం, మనం తినడం హింస అంటాం కదా దాన్ని.
హ్మ్.
తినకూడదు మాంసం, ఎందుకు తినాలి అనే మాట చెప్పేవాడిని మేడం.
హ్మ్.
అట్లా అంటే మా బంధువుల కన్నా నాకు బయట వాళ్ళు ఎక్కువ ప్రభావితం అయ్యారనమాట.
ప్రభావితమయ్యారు. హ్మ్.
వాళ్ళే ఎక్కువ వినేవాళ్ళు మేడం నా మాట.
ఓకే.
అంటే బంధువులలో ఎక్కువ మార్పు లేదు, చాలా తక్కువనే ఉన్నారు, కానీ ఎక్కువ బయట వాళ్ళే నాకు ప్రభావితమై మానేశారనమాట.
మానేశారు. సో మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో శాకాహార ర్యాలీలు ఎక్కువగా తీస్తూ ఉంటారు సార్. సో మీరు ఏ ర్యాలీలైనా పాల్గొన్నారా? అక్కడ మీ అనుభవం ఏంటి?
మేడం నేను మా పక్కనే గంగారం అనే గ్రామం ఉంటుంది, అక్కడ రాధాకృష్ణారెడ్డి వనపర్తి నుండి స్వర్ణలత మేడం గారు ఒక ఇరవై వారాల నుండి మంగళవారం మంగళవారం అక్కడ క్లాసులు పెడుతున్నారు మేడం.
హ్మ్.
అక్కడ కూడా వెళ్ళడం జరిగింది మేము. అక్కడ గంగారం అనే గ్రామంలో శాకాహారి ర్యాలీ చేసినాం మేడం మేము. అక్కడ అక్కడ పాల్గొనడం జరిగింది. ఫస్ట్ అంటే నేను మొదటిసారి అక్కడే పాల్గొన్నాను, ఇంకెక్కడ పాల్గొనలేదు మేడం.
సో ఏమనిపించింది సార్ మరి ఆ ర్యాలీలో పాల్గొన్నప్పుడు అసలు మీకు ఎలా అనిపించింది?
నాకు అక్కడ చాలా ఆనందం అనిపించింది మేడం.
హ్మ్.
శాకాహారి ర్యాలీ చేస్తే అంటే ఆ జన సమూహం చూసి ఇంతమంది దీనికి మద్దతు తెలుపుతున్నారు కదా, అంటే ఈ జగతంతా శాకాహారులు అయితే ఇంకా బాగుంటుంది అనేది నా ఉద్దేశం మేడం.
హ్మ్.
అది అంటే గురువులు ఉన్నారు కదా మేడం, ఏ గురువు అయినా పూర్తిగా బంద్ చేయమని చెప్పలేరు.
హ్మ్.
నాకు తెలిసినంత వరకు చాలామంది మాత్రం ఒక వారం చెప్తున్నారు అనమాట, సోమవారము, శుక్రవారం, గురువారం ఇట్లా తినకండి అని.
హ్మ్.
కానీ బ్రహ్మర్షి పత్రీజీ మహానుభావుడు గురుదేవులు వారు ఆయననే మాంసం తింటే సస్సవు, ధ్యానం చేస్తే బతుకుతామని అంటే స్వరమెత్తి చెప్పిన వాళ్ళలో పత్రీజీ గారు మేడం, ముక్కు సూటుగా చెప్పిన గురుదేవులు.
ముక్కుసూటిగా చెప్పిన గురువు. హ్మ్.
అంటే ఇంకా ఇంతకన్నా మంచి చెప్పే గురువులు ఈ భూమండలంలో ఎక్కడ రారనేది నా ఉద్దేశం మేడం.
హ్మ్.
ఇంతకన్నా ఆనందకరమైన విషయం మనకు ఎక్కడ ఉంటుంది మేడం. అంటే కరెక్ట్గా సూటిగా చెప్పడం చాలా బాగా అనిపించింది అనమాట నాకు. అంటే దానివలన కరెక్ట్గా మనుషులు మారి చాలామంది రావడానికి అవకాశం ఉంది మేడం దీనిలో.
హ్మ్.
అంటే వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే మిగతా వాళ్ళు డొంక తిరుగుడు అంటారు కదా మేడం, అట్లా డొంక తిరుగుడు చెప్పి వాళ్ళ జనాలను మభ్య పెడుతుండ్రేమో అనిపించింది మేడం నాకు. అది ఎంతవరకు కరెక్టా కాదని నాకు తెలియదు కానీ అంటే నాకు అనిపించింది చెప్తున్నాను మేడం నేను.
సార్ మరి ఇప్పుడు డాక్టర్స్ దగ్గరికెళ్తే హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు డాక్టరు ఖచ్చితంగా చెప్తారు. ఇది తింటేనే ప్రోటీన్స్ వస్తాయి అంటారు. సో మరి మీరేమంటారు?
అది శుద్ధ తప్పు మేడం. నాకు కూడా రెండు రెండు వేల పదిహేనులో ఆరోగ్యం సుస్థ అయింది మేడం నాకు.
హ్మ్.
అంటే టీబీ అని వచ్చిందనమాట నాకు. అప్పుడు డాక్టర్లు చాలామంది చెప్పారు నాకు, గుడ్డు తిను, మాంసం తిను, లేకపోతే నీకు ఇది తగ్గదన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తగ్గకపోయినా సరే నేను చచ్చిపోయినా సరే కానీ తిననని చెప్పిన, తినలేదు మేడం నేను.
ఓకే. హ్మ్.
డాక్టర్లు మాత్రం చాలామందిని జనాన్ని అయితే చెడగొడతారు అంట మేడం నేను.
హ్మ్.
ఇప్పుడు తినని వాళ్ళను బలవంత పెట్టి కూడా తినబెడతారు వాళ్ళు. నాకు చాలామంది చెప్పారు. ఒక డా ఒక్క డాక్టర్ చెప్పిండు నాకు, మాకు పాలెం పక్కల గోపాల్ సార్ అని ఆయన పెద్ద డాక్టర్. ఎప్పట్లో అంటే మేము దాదాపు ఒక ఫార్టీ ఇయర్స్ నుండి పాలెంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నాం మేడం.
హ్మ్.
ఆయన ఒక్కడు చెప్పిండు, నీకు తినాలనిపిస్తే తిను, వద్దనిపిస్తే తినకు, దాంతో వచ్చేది ఏం లేదు, పండ్లు తిను, పండ్ల వలన నీకు విటమిన్స్ దానికి రావాల్సింది వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
మస్తు చెప్తా డాక్టర్లు చెప్పింది నాకు, నీకు తినాలనిపిస్తే తిను, లేకపోతే వద్దని చెప్పిన. ఆ ఒక్క డాక్టర్ని చూసిన మేడం నేను, తినాలనిపిస్తే తిను లేకపోతే వద్దని.
ఓకే.
చాలామంది డాక్టర్లు మనం పోయి ముందలు ఉంటే నవ్వుతుంటారు. మేము మొన్న కర్నూలు వెళ్ళాం మేడం, రాధాకృష్ణారెడ్డి సార్ ఓకే కొంచెం ఏదో టెస్ట్ చేసుకొని పోతే ఆడ కూడా నవ్వుతున్నాడు ఆయన, శాకాహారం ఎందుకు మీకు, మాంసం తినొచ్చు కదా, ఎవరు తినొద్దన్నారా అంటున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకా సొసైటీ డాక్టర్స్ కూడా ఇట్లా చెప్తున్నారని నాకు కొంచెం బాధేసింది మేడం.
సో మరి ఆహ్, మీరు అమృతాహారం తీసుకొని ప్రారంభించినప్పటి నుండి మీ మీరు చెప్పారు ఇందాక జీవహింస చేయకూడదు అనేది ఒక పాయింట్ సార్. సెకండ్ వచ్చేసి ఆధ్యాత్మిక ఎదుగుదల. మీ ఆధ్యాత్మిక ఎదుగుదలలో ఎలాంటి కనిపించింది మార్పు మీకు?
నాకు చాలా మార్పు వచ్చింది మేడం.
హ్మ్.
నేను ఆధ్యాత్మిక వచ్చి టెంపుల్ కట్టడానికి మేము అదే అప్పుడు మేము టెంపుల్ మొదలు పెట్టాం మేడం.
సో మీరు వెజిటేరియన్ అయిన తర్వాత టెంపుల్ కట్టాలి అన్న ఒక ఆలోచన వచ్చింది మీకు.
అయిన తర్వాత
హ్మ్.
ఆలోచన వచ్చింది మేడం. టెంపుల్ కట్టాలనే ఆలోచన వచ్చిన ఎమ్మడే ప్లేస్ కొన్నాం మేడం.
హ్మ్.
ముందు ఎనిమిది గుంటలు, అంటే కుంట అంటే తెలుసుగా మేడం, నలభై గుంటలకు ఒక ఎకరా అనమాట.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఎనిమిది గుంటలు కొన్నాం.
హ్మ్.
ఇది సరిపోదని ఇంకొక అంద వాళ్ళ అన్నయ్య దగ్గరనే ఇంకొక ఆరు గుంటలు, అంటే మొత్తం పద్నాలుగు గుంటలు కొన్నాం మేడం.
హ్మ్.
రెండు వేల ఒకటిలో కొన్నాం ఇది. రెండు వేల ఆరులో టెంపుల్ మొదలు పెట్టాలని నా సంకల్పం అప్పుడే.
హ్మ్.
అంటే మనిషి సంకల్పిస్తే ఏదైనా చేయగలడని నాకు తెలుసు, అది నేను సాధించగలిగినా కాబట్టి తెలుసు మేడం నాకు.
ఓకే.
రెండు వేల ఆరులో అంతా కూడా డ్రైవర్గా చేసిన డబ్బులన్నీ మా వాళ్ళ మా అమ్మ నాన్నకి ఇవ్వకుండా అట్లే పెట్టినా.
హ్మ్.
ఒక లక్ష ఎనభై వేలు పెట్టినాను మేడం.
హ్మ్.
పెట్టి ఆ డబ్బులు పెట్టి అక్కడ ముందు నేను ఒక్కనే టెంపుల్ కట్టాలనుకున్నా యాక్చువల్గా.
ఓకే.
కానీ మా గురువుగారు ఏమన్నాడంటే, నువ్వు అట్లా కాదు, ప్రపంచాన్ని గురించి కాలజ్ఞానం బోధించినవాడు వీరబ్రహ్మేంద్ర స్వామి,
హ్మ్.
ఇల్లు అడగాలి నువ్వు ముందు మీ ఊర్లో అన్నాడు.
ఓకే.
మా ఊర్లోనే అడగడం ఇష్టం లేదు నాకు ముందు.
హ్మ్.
నువ్వు ఇల్లు అడగంటే
అంటే జోలెబట్టు అన్నారు. హ్మ్. ఇంటింటికి వెళ్ళి జోలె బట్టి డబ్బులు తీసుకొనిరా అన్నారు.
జోల బట్టి డబ్బులు తీసుకురావాలి, అందరికీ భాగస్వాములు కావాలంటే గుడికి, నువ్వు ఒకడే ఎట్లా కడతావు అన్నాడు.
హ్మ్. ఓకే. హ్మ్. సో, మనకు పత్రి సార్ కూడా చెప్తారు కదా!
నాకు మా
ఎక్కడ పిరమిడ్ నిర్మాణం ఏదైనా జరుగుతా ఉంటే ముందు అడుగు అంటారు. హ్మ్.
అవును మేడం, అది అంటే అందరికీ పాల్వంచం అన్నట్లు మేడం గురువులు.
హ్మ్.
కానీ మనకేమవుతుందంటే వాళ్ళు వీళ్ళు వీళ్ళు తినడానికి అట్లా ఇట్లా అంటే కొంచెం అవమానం అనిపించి ఫస్ట్ అట్లా అనిపించింది మేడం. ఇంకా మా ఊర్లో ముందు తిరిగినాం. తర్వాత మళ్ళీ ఏం చేసిండు మేడం అంటే నూట ఎనిమిది గ్రామాలు విగ్రహాలు పెట్టి తిరిగా ఉన్నాడు.
హ్మ్.
ఇంకా మళ్ళీ నూట ఎనిమిది గ్రామాలు తిరగడానికి గంగారం అని నారాయణ మిశ్రా అని ఉంటాడు మేడం. అతను ట్రాక్టరు అరవై మూడు రోజులు ఫ్రీకి ఇచ్చిండు.
హుహు.
ఆ విగ్రహాలు మొత్తం ఊరేగింపు చేసి ఆ టెంపుల్ నిర్మాణం చేసి ఆ టెంపుల్ దగ్గర ఇప్పుడు పూజారిగా నేనే ఉంటున్నా మేడం. నైన్టీన్ ఇయర్స్ అవుతుంది
ఓకే. సో, మీరు పూజారిగా ఉంటున్నారన్నమాట.
పూజారిగా నేనే ఉంటుండా. ఒక అక్కడ ఎవరిని ఒక రూపాయి నేను అడగాను దీపారాధనకు, అది నేను సొంతంగానే పెడతా, పూజ చేస్తా.
హ్మ్.
మా అబ్బాయి ఆ టెంపుల్ కట్టినాగానే పుట్టిండు, వాడు కూడా ఇప్పుడు అభి లెవెన్ ఇయర్స్ మేడం.
ఓకే.
ఆ బాబు కూడా పూజ చేస్తాడు, శివుడికి రోజు అభిషేకం వాడితో చేయిస్తాను.
హుహు. హుహుహు.
ఇంకా అట్లా చేస్తూ చేస్తూ ఉంటే మేడం నాకు ఇంకా ఈ ధ్యానంలోకి రావడానికి కారణం మేడం నేను
ఓకే.
ఆ నారాయణ మిశ్ర అంటే ఇంకో ఆయన శ్రీనివాసులు గారు అని మా పక్క గ్రామమే గంగారం, అతను కలిసి వాళ్ళు పత్రిజీ గారి దగ్గర వెళ్దామన్నారు.
హ్మ్.
అంటే నేను ఆ గురువు ఈ గురువు వేరే అన్నట్లుగా కొంచెం సంశయపడి కొంచెం నా టైం వేస్ట్ చేసుకున్నాను మేడం. తర్వాత శ్రీనివాస్ గారు బాగా నాకు వెంబడిపడి ఆయన తర్వాత రాజలక్ష్మి మేడం మహాతల్లి, ఆమెకు నేను శతకోటి వందనాలు, ఎన్ని వందనాలు చెప్పుకున్నా నాకు ధ్యాన గురువు అంటే రాజలక్ష్మి మేడం అని చెప్పుకోవాలి నేను.
ఓకే.
ఇంకా మేడం ఉపన్యాసం విన్నాక నేను ధ్యానంలోకి రావడం మేడం జరిగింది మేడం. ధ్యానం చేసినాక చాలా అద్భుతంగా ఉంది. అంటే దేంట్లో ఇంత సుఖం లేదు, ఇంత ఆనందం లేదు, ఇంత ఆరోగ్యం లేదు మేడం. ఇంకా ధ్యానంలో ఉన్నది ధ్యానం చేసిన వాళ్ళకే తెలుస్తుంది.
హ్మ్.
అది ఇంకా చేయని వాళ్ళకి చెప్తే వాళ్ళకి నవ్వుతుంటారు వాళ్ళు. కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏమొస్తుంది అనుకుంటారు, కానీ కళ్ళు మూసుకొని కూర్చుంటేనే అర్థమవుతుంది వాళ్ళకి దాని ఏంది అనేది.
హ్మ్.
కానీ నేను ధ్యానం నేర్పిస్తాను మేడం, చాలామందికి ధ్యానం నేర్పిస్తా. ఆ టెంపుల్లో నేను పిరమిడ్ కూడా కట్టిస్తాను మేడం. నేనంటే నా సంకల్పం ఎంత కట్టొచ్చా లేదని ఒకసారి మిమ్మల్ని అందరిని తీసుకెళ్ళి నేను అక్కడ ప్లేస్ చూపించి అక్కడ ఎంత కట్టాలి, ఎట్లా నిర్మాణం చేయాలి, మీ యొక్క సలహా ద్వారా పిరమిడ్ కట్టించి నా జీవితము ధ్యానానికే అంకితం చేస్తానని నేను ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను మేడం.
చక్కటి సంకల్పం సార్. మరి మీరు అంత గట్టిగా ఒక పిరమిడ్ కట్టాలి అనుకుంటే ఆహ్, ప్రకృతి దానికి అనుగుణంగా మీకు అన్ని రూట్లు ఓపెన్ చేస్తుంది. అద్భుతమైన పిరమిడ్ వస్తుంది సార్.
తప్పకుండా అది చేయాలి మేడం. మీ అందరి ఆశీర్వాదం కావాలి. గురుదేవులు పత్రిజీ గారి ఆశీర్వాదం నాకు కలగాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం. తప్పకుండా నేను నా పిల్లలకు కూడా ధ్యానమే, పత్రిజీ గారి మార్గంలో నడవాలని మొన్న దసరా నాడే అందరికి చెప్పేశాను.
ఓకే.
ఇంకా వాళ్ళు ఇదే మార్గంలో నా పిల్లలు నేనేం చెప్తే అది తింటారు మేడం, దానిలో ఏమాత్రం సందేహం లేదు.
హ్మ్.
వాళ్ళు ఈ రోజు వరకు నేనేం చెప్తే అదే వింటారు, ఎదురు చెప్పరు. మాట్లా నేనేం చెప్తే అది నాన్న ఏం చెప్తే అది రైట్ అంటారు అనమాట.
హుహు.
అంటే అందరు శాకాహారులుగా ఉన్నారు కదా మేడం, శాకాహారులే మేడం.
సో, ఇప్పుడు మీ కుటుంబం అంతా శాకాహారులే. సార్ ఎలా మార్చుకున్నారు? నిజంగా అంటే పెద్దవాళ్ళకంటే మనం చెప్తాము. ఆహ్, తినగూడదు, జీవిని చంపకూడదు అంటే వాళ్ళకి అర్థమవుతుంది. మరి మీ ఇంట్లో చూస్తే అంత చిన్న చిన్న పిల్లలున్నారు. అప్పటి నుండి మీరసలు వాళ్ళకి ఒక్కరికి కూడా తినిపించలేదని చెప్తున్నారు. సో, వాళ్ళని ఎలా మార్చుకున్నారు?
అంటే మేము మేము తినట్లేదు కదా మేడం, మేము తినట్లేదు కాబట్టి వాళ్ళకి పెట్టలేదు.
హ్మ్.
ఇంకా మా భార్య నాకన్నా ఒక టూ ఇయర్స్ ముందే బంద్ చేసింది ఆమె, ఆ తర్వాత నేను బంద్ చేసిన.
ఓకే. హ్మ్. హుహు.
ఇంకా మేము తింటలేం కాబట్టి వాళ్ళకు అంటే తినని వాళ్ళు కూడా ఉన్నారు ఇంకా మా దగ్గర.
హ్మ్.
వాళ్ళు భార్య పడుతుంది పిల్లలకు పెట్టారు కానీ మేము పెట్టలే.
ఓకే.
మనం తినంది వాళ్ళకి ఎట్లా పెట్టాలి నా ఆలోచన ఉండేది నా మనసులో. నాకు చెప్పారు మీరు తినకుంటే ఆ పిల్లల మనసు ఎందుకు చంపుతారు అన్నారు, కానీ నేను ఒప్పుకోలే.
హ్మ్.
మనం తినంది వాళ్ళకి ఎట్లా పెట్టాలి, మళ్ళీ వాళ్ళని తప్పు మనమే చేస్తున్నట్లే కదా అనిపించింది నా మనసు.
ఓకే.
అనిపించి ఇంకా నేను పెట్టలేదు మేడం, పెట్టలే, వాళ్ళు తినలే.
హుహు.
చాలామంది ఎగ్ అన్న తిన్నంటారు వాళ్ళు హాస్టల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా ఏడ ఎగ్గు ముట్టుకోరు, ఏది ముట్టుకోరు మేడం.
సో, చాలామంది తల్లిదండ్రులు ఆహ్, ఒక సందేహం ఉంటుంది సార్. ఇంట్లో వరకు మీరు బ్యాలెన్స్ చేస్తారు. వాళ్ళు తినకుండా ఉండడం, వెజిటేరియనే తీసుకొనిపించడం. స్కూల్‌కెళ్తూ ఉంటారు. రకరకాల ఫ్రెండ్స్ యొక్క ప్రభావాలు పడుతూ ఉంటాయి. సో, అలాంటప్పుడు మీరు ఎలా చెప్పేవాళ్ళు? అది తినకూడదు, వాళ్ళు పెట్టినా కూడా ఎలా మీరు మేనేజ్ చేసేవాళ్ళు?
ఇంకా దానికి నేనేం చెప్పలే మేడం, వాళ్ళే వాళ్ళు ఎంత ట్రై చేసినా తినేవాళ్ళు కారనమాట.
హ్మ్. సో, వాళ్ళే చక్కగా నేను నేను తినను అని నో చెప్పేవాళ్ళనమాట.
నో చెప్పేవాళ్ళు అనమాట.
హ్మ్.
వాళ్ళు ఎక్కడ తినలేదు. ఇంకా వాళ్ళు హాస్టల్లో వెళ్ళినా తినబోతుంటారు వాళ్ళు. ఇంకా వాళ్ళకి అలవాటు లేదు మేడం.
హ్మ్.
గుడ్డు తినని చాలామంది ట్రై చేశారంట. మా ఇంట్లో మా చుట్టాలు కూడా అప్పుడప్పుడు మా ఆమె కూడా అంటుండే మంది మాటలు విని, గుడ్డన తినండి ఏం కాదు, ఎగ్ తినండి ప్రాణం లేదంట కదా అంటే తినలేరు ఆ పిల్లలు.
హ్మ్.
మేము తినము, నువ్వేందైనా చెప్పు.
హుహు.
చాలాసార్లు అంటే నాలుగైదు సార్లు ట్రై చేసిందని తినలేదనమాట.
సో ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ అమృతాహారం అనే కార్యక్రమం ద్వారా మొత్తం ప్రపంచానికి?
మేడం, ఈ ప్రపంచం అంతా శాకాహారులుగా మారాలి. ఒక జీవిని చంపరాదు, దాన్ని మనం సృష్టించలేదు కాబట్టి మనము చంపే అధికారం లేదనేది నా భావన. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో అర్జునునికి అదే బోధించింది మేడం. నీవు సృష్టించలేని దాన్ని ఈ దేన్ని నీకు చంపడానికి అధికారం లేదు అంటే సింపుల్గా ఒక్క మాటలనే అన్నీ అర్థమవుతుంది మేడం. భగవద్గీత అంతా అర్థం చేసుకోవచ్చు. కానీ కొంతమంది ఇంకా చదువుతుంటారు కానీ వాళ్ళకి ఎందుకు అర్థం కాదో తెలియదు. కానీ
భగవద్గీతలో కూడా యుక్తాహార విహారస్య అన్నారు.
అవును మేడం,
యుక్తమైన ఆహారమే శాకాహారం అని కూడా చెప్పారు.
అవును మేడం.
హ్మ్.
ఇంకా మరి మనతోని మాంసాహారం తినడం ఫస్ట్ అంటే తరతరాల నుండి ఎట్లొచ్చిందో తెలియదు కానీ శాకాహారమే అమృతాహారం మేడం. మనిషి ఆరోగ్యానికి శాకాహారమే చాలా మేలు చేస్తుంది. అంటే హెల్త్ మంచిగా ఉంటుంది మేడం, మెయిన్ రోగాలు రావు. ఇంకా అలక ఉంటుంది పానం, అంటే ఈ బరువు అనేది మదం ఉండదు అనమాట. మాంసము మద్యము సేవించడం వలన మనిషికి మదం ఎక్కుతుంది, అంటే శరీరానికి మదం ఎక్కుతుంది. మాటలు కూడా వాళ్ళకు మదంగా మాట్లాడతారు మేడం. మాంసాహారం తినే వాళ్ళకు శాకాహారం తినే వాళ్ళకు తేడా ఉంటుంది కదా మేడం. అంటే మాట మాట్లాడితేనే గుర్తుపట్టచ్చు వాళ్ళని, వీళ్ళు మాంసాహారుల శాకాహారులు అని గుర్తుపట్టే శక్తి అయితే ఉంటుంది మేడం. నేను గుర్తుపడతాను.
సో thank you sir. మరి ఎంతో అద్భుతంగా అమృతాహారం యొక్క ప్రాముఖ్యత, ఒక జీవిని ఎందుకు చంపకూడదు, జీవహింస ఎందుకు చేయకూడదు అనేది పత్రి సార్ అసలు ఏం చెప్పారు అనేది చక్కగా తెలియజేశారు. Thank you sir, thank you so much.
Thank you madam. P P S S M P M C channel వాళ్ళకు నా శుభాభివందనాలు. పత్రిజీ గురుదేవులకు, స్వర్ణమాల మేడానికి నా శతకోటి వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పిఎంసి ఛానల్కు నేను రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను మేడం.
సో విన్నారు కదండి అమృతాహారం యొక్క ప్రాముఖ్యత, విశిష్టత, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు అని ఎంతో అద్భుతంగా తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.